శ్రీ ఆంజనేయ స్వామి బలం, భక్తి, జ్ఞానం, శౌర్యం అన్నిటికీ ప్రతీక. కానీ ఆయన శక్తులు ఎందుకు ఆలస్యంగా బయటపడ్డాయి అనేది మనం ఈ వీడియోలో చూసుకుందాం. అందుకు రెండు ప్రసిద్ధ కథలు ఉన్నాయి. అవేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, దేవతల శాపం, శక్తి మర్చిపోవడం. చిన్న హనుమంతుడు ఆకాశం వైపు చూస్తూ హనుమంతుడు, ఆహా ఎంత అందమైన పండు, నేను దాన్ని తింటాను అని సూర్యుడి వైపు దూకుతాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో కొడతాడు. చిన్నతనంలో హనుమంతుడు అపారమైన శక్తులతో ఆకాశంలో ఎగిరేవాడు. కానీ తన శక్తిని నియంత్రించలేక దేవతలతో ఆటలాడేవాడు. చివరికి దేవతలు ఇలా శాపమిచ్చారు. హనుమంత, నువ్వు నీ శక్తులన్నీ మర్చిపోతావు. ఎవరో గుర్తు చేసినప్పుడే మళ్ళీ నీ శక్తులు నీకు గుర్తు వస్తాయని శాపమిస్తారు. రెండవది, దుర్వినియోగం జరగకుండా దేవతల సంకల్పం. దేవతలు చర్చిస్తూ ఇలా అంటారు. ఇంద్రుడప్పుడు, ఈ చిన్నవాడికి అపారమైన బలం ఉంది. ఇప్పుడే ఈ శక్తులు ఉంటే రాక్షసులు దుర్వినియోగం చేసుకోగలరు. బ్రహ్మదేవుడు, అవును, హనుమంతుడి శక్తులు సరైన సమయంలోనే బయటపడాలి. అవి రామకార్యానికి మాత్రమే ఉపయోగపడాలి అని అంటాడు. అందుకే దేవతలు హనుమంతుడి శక్తులను దాచిపెట్టారు. రామకార్యం ప్రారంభమైనప్పుడే అవి వెలుగులోకి రావాలని నిర్ణయించారు. జాంబవంతుడు గుర్తు చేసిన సమయం. వానరసేన సీతమ్మ కోసం వెతుకుతూ ఆందోళన చెందుతుంది. వానరులు, సముద్రాన్ని దాటగలవారు ఎవ్వరూ లేరు, మనమేమి చేద్దాం? జాంబవంతుడు హనుమంతుడి దగ్గరికి వచ్చి, హనుమంత, నీలో అపారమైన శక్తి దాగి ఉంది. నువ్వు సూర్యుడి వరకు దూకిన వాడివి. నువ్వు మాత్రమే సముద్రం దాటి లంక చేరుకోగలవు. రామకార్యానికి నువ్వే సాధనమని అంటాడు. అప్పుడు హనుమంతుడు ఉత్సాహం పెరిగి, హనుమంతుడు, ఇంతటి శక్తి నాలో ఉందని ఇప్పుడే తెలుసుకున్నాను. రామకార్యానికి నేను సిద్ధం అంటాడు. వెంటనే హనుమంతుడు మహాకాయుడిగా పెరిగి సముద్రాన్ని దాటుతాడు. కథ యొక్క అర్థం ఏమిటి అంటే, హనుమంతుడి శక్తులు ఆయనకే కాదు, లోకక్షేమం కోసం, రామకార్యం కోసం మాత్రమే ఉపయోగపడాలని అర్థం. మనలో శక్తి ఉన్నా అది సరైన సమయం, సరైన మార్గదర్శకం వచ్చినప్పుడు మాత్రమే వెలుగులోకి వస్తుంది. స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఇలాంటి వీడియోస్ చాలా పోస్ట్ చేశాను. మన ఛానల్ వెళ్ళి చెక్ చేసుకోండి. వీడియో చూసిన వారు కొంచెం లైక్స్ కొట్టండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching.